ఈరోజు ఈ దేశంలో కనిపిస్తున్నటువంటి అన్ని రకాలైనటువంటి అనర్థాలకి ఒకే ఒక కారణం, హిందువు హిందువుగా బ్రతకకపోవటమే. హిందువు నిజమైనటువంటి హిందువుగా బ్రతికితే ఈ దేశంలో ఉండే ప్రతి సమస్యకి సమాధానం దొరుకుతుంది. మనం ప్రక్క దేశం చూస్తూ ఉన్నాం, పాకిస్తాన్లో మాజీ ప్రధాని బ్రతికాడో చచ్చాడో చెప్పండి అంటే చెప్పే దిక్కు లేదు. చెప్పమని అడిగితే తన్ని పంపించేటువంటి పరిస్థితి ఉంది. ఆఫ్ఘనిస్తాన్ చూశాము, బంగ్లాదేశ్ చూశాము, ఒకే మతం, కానీ మరొకరిని బ్రతకనివ్వకూడదు అనేటువంటి ఆలోచన ధార అక్కడ కనపడుతూ ఉంది. మరి నా దేశంలో పార్సీలు హాయిగా బ్రతుకుతున్నారు, మహమ్మదీయులు సోదరులాగా మనం అభిమానిస్తూ ఉన్నాం, క్రైస్తవుల్ని మనం గౌరవిస్తూ ఉన్నాం, అందరినీ కలుపుకొని వెళ్తూ ఉన్నాం. గ్రీకులు వచ్చారు, డచ్ వారు వచ్చారు, పోర్చుగీసు వారు వచ్చారు, ఎవరు వచ్చినా మనం ఆదరించాం, అతిథులుగా గౌరవించాం, మనం భోజనం పెట్టాం, మనం ఆవాసం ఇచ్చాం, మనం వారిని సేద తీర్చాం. మన మంచితనం మాత్రమే కాదు, కృష్ణుడు ధర్మాన్ని నిలబెట్టవలసి వచ్చినప్పుడు తాను జగద్గురుడైన తన శిష్యుని పాదాల దగ్గర కూర్చొని, నా గౌరవం ఏమిటి, నా స్థాయి ఏమిటి, నేనేమిటి, వీడి పాదాల దగ్గర కూర్చోవటం ఏమిటి అని అనుకోకుండా అర్జునుడి పాదాల దగ్గర కూర్చొని రథసారథ్యం చేసి అర్జునుణ్ణి విజేతగా నిలబెట్టి ధర్మాన్ని కాపాడాడు. గాండీవం స్రంసతే హస్తాత్ త్వచ్చైవ పరిదహ్యతే అంటే, ఒరే పిచ్చివాడా, క్లైబ్యం మాస్మగమః పార్థ, నపుంసకత్వాన్ని పొందకు పార్థ, గాండీవం పట్టు, ధర్మ మార్గంలో లేనివాడు వాడు నీ బంధువైనా, నీ కులపు వాడైనా, నీ వీధిలో ఉండేవాడైనా, నిన్ను ఆశ్రయం కోరి వచ్చిన వాడైనా ధర్మం తప్పితే దండించాలి. ఇది కృష్ణ పరమాత్మ మనకు చెప్పినటువంటి సందేశం. ఆ దారిలో మనం నడవాలి. మన ధర్మం ఏమిటో మనం తెలుసుకోవాలి. మనం గుడి కేంద్రంలో కూర్చోవాలి. మనకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ కేంద్రానికి ప్రతినిత్యం వెళ్ళి కనీసం ఒక నమస్కారం చేయాలి. రెండు మంచి మాటలు వినాలి. మన ఇంట్లో రామాయణ భారత భాగవతాది గ్రంథాలు ఉండాలి. మనం చదవాలి, మన పిల్లలకి నేర్పించాలి. మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో సమాజంలో ఎన్నో సంఘటనల్ని మనం చూస్తూ ఉన్నాం. వారణాసిలో శ్రీధర్ అనేటువంటి ఒక వ్యక్తి వృద్ధాశ్రమంలో మరణిస్తే మిగిలిన వృద్ధులంతా కలిసి ఆయనకి అంత్యేష్టి చేశారు. చేసిన తర్వాత ఈయన ఎవరు అని విచారం చేస్తే ఈయన పద్మశ్రీ అవార్డు పొందినటువంటి వ్యక్తి, 400 పైన పుస్తకాలు రచించినటువంటి వ్యక్తి. ఈయన ఏమన్నా పేదవాడా అంటే ఈయన పేరుతో 100 కోట్ల ఆస్తి ఉంది. మరి సంతానం లేదేమో పాపం అంటే ఇద్దరు సంతానం ఉన్నారు. ఒక కొడుకు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఒక కుమార్తె సుప్రీంకోర్టు న్యాయవాది. కానీ ఈయనకి దిక్కులేని స్థితి, వృద్ధాశ్రమంలో మరణించాడు. ఏ దేశంలో తన వృద్ధులైనటువంటి తన తల్లి తండ్రిని కావలిలో పెట్టుకుని దేశంలో ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ తిప్పినటువంటి శ్రవణ కుమారుని చరిత్ర పారాయణ జరుగుతూ ఉందో ఆ దేశంలో ఈరోజు వృద్ధతరం వృద్ధాశ్రమాల వెంట వెళ్తూ ఉంది అంటే మనం రాముడి పేరును పట్టుకున్నాం కానీ రాముడు ఆచరించినటువంటి ధర్మాన్ని పట్టుకోలా. ఈరోజు స్వస్థాహం అభిషేష్యామి యవ్వరాజ్యే పరంతప, రామచంద్ర రేపు నిన్ను పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను, సిద్ధంగా ఉండు అన్న సమయానికి నారచీరలు కట్టి అరణ్యాలకు వెళ్ళవలసి వస్తే పల్లెత్తు మాట మాట్లాడకుండా, చిరునవ్వు చెరగకుండా తన తండ్రి మాటను గౌరవించడం కోసం, తన తండ్రి గౌరవాన్ని కాపాడడం కోసం అడవులకు వెళ్ళినటువంటి శ్రీరామచంద్రుణ్ణి ఆదర్శంగా తీసుకుని నడిచినటువంటి సమాజంలో ఈరోజు వృద్ధాశ్రమాలు ఎందుకు వస్తూ ఉన్నాయంటే హిందువు హిందువుగా బ్రతకటం లేదు కాబట్టి. హిందువుని నిజమైనటువంటి హిందువుగా మార్చడమే మన లక్ష్యం కావాలి. దానికోసమే 100 సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దేనికోసం పనిచేస్తూ ఉంది అంటే హిందువుని హిందువుగా మార్చాలి. ఈ దేశానికి స్వతంత్రం పెద్ద విషయం కాదు. మేలుకొని ఉన్నటువంటి ఇంట్లో ఎవడూ దొంగ రాలేడు, ఏ దొంగతనము జరగదు. గురకపెట్టి నిద్రపోతున్న ఇంట్లోనే లేదా తాళాలు వేసి పట్టించుకోకుండా తిరుగుతున్నటువంటి సమాజంలోని దొంగతనాలు జరుగుతాయి తప్ప జాగరూకంగా ఉన్నటువంటి ఇంట్లో దొంగతనాలు జరగవు. సంఘటితంగా ఉన్న సమాజంలో ఏ రకమైనటువంటి సమస్యలు ఉండవు. అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవ చ నైవ చ అజాపుత్రం బలిం దద్యాత్ దేవో దుర్బల ఘాతకః.
ఎవడైనా బలిచ్చేవాడు గుర్రాన్ని బలిచ్చినట్లుగా మనం విన్నామా? ఎవడన్నా అమ్మవారికి పోలేరమ్మకు గుర్రాన్ని బలిస్తున్నామా? అశ్వం నైవ గజం నైవ, ఏనుగును ఎవరన్నా పట్టుకుని వచ్చి బలిచ్చే సాహసం చేస్తారా? వ్యాఘ్రం నైవచ నైవచ, పులిని ఎవరైనా పట్టుకుని వచ్చి ఎవరైనా అమ్మవారికి బలిస్తాడా? బలిచ్చేది ఎవరిని అంటే మేకని. ఎందుకు మేకనో గొర్రెనో కోడినో బలిస్తున్నారు అంటే ఆ సమూహంలోకి వెళ్ళి ఒక మేకని పట్టుకుంటూ ఉంటే మిగతా మేకలన్నీ కూడా ఎలా తప్పించుకోవాలా అని చెప్పి దీన్ని వదిలిపెట్టి పారిపోవడానికి ఆలోచన చేస్తూ ఉంటే ప్రతిఘటించేటువంటి శక్తిగా లేనప్పుడు బలికి సిద్ధంగా ఉండాలి. భగవంతుడు కూడా దుర్బలంగా ఉన్నవాడిని తీసుకుంటాడు తప్ప బలవంతుణ్ణి భగవంతుడు ఆశీర్వదిస్తాడు, వెనక ఉండి సంరక్షిస్తాడు. ఈ సమాజాన్ని సంఘటితమైనటువంటి సమాజంగా తయారు చేయడం కోసమే సంఘం యొక్క ఆవిర్భావం జరిగింది.